పదమూడు సంవత్సరాల పిల్ల, నువ్వు గర్భం ధరిస్తావు అంటే వెంటనే మనమే అక్కడ ఉన్నాం అనుకోండి, మనం మనం ఏం చేస్తాం చెప్పండి? మనకు వచ్చే ప్రశ్నలు ఏంటి? యోసేపు విడాకులు ఇచ్చేస్తాడు, ఇంకేమన్నా ఇదైపోద్ది, మా అమ్మోళ్ళు ఉరేసుకుని చచ్చిపోతారు, ఇది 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 ఎక్కడ కని విని ఎరగనటువంటి చిత్రమైన విషయాలు చెప్తున్నాం. యోసేపు ఏమనుకుంటాడో, మా అమ్మోళ్ళు ఏమనుకుంటారో, బయట వాళ్ళు ఏమనుకుంటారో అని అసలు అసలు ఆ అమ్మాయి మైండ్లో కూడా రాలేదు ఆ విషయాలు. మనకు వచ్చేది అదే ఫస్ట్. లేకపోతే మనకు వచ్చేటువంటి భయాలు ఏంటంటే, యోసేపుకి ఎలా చెప్పాలి, మా అమ్మోళ్ళకి ఎలా చెప్పాలి, వాళ్ళు నమ్ముతారా? సో ఇవి మన మైండ్లోకి వస్తాయి. కాబట్టి అప్పుడు మనం బేరసారాలు ఎలా పెడతాం? మంచిదే, నాకు ప్రాబ్లం లేదు, కానీ మరి యోసేపుకి ప్రదానం చేయబడ్డాను కదా, వెళ్ళి యోసేపు పర్మిషన్ తీసుకుని చెప్పనా నీకు, లేకపోతే మా అమ్మోళ్ళని అడిగి చెప్పనా, మా అమ్మోళ్ళ అండర్లో ఉన్నాను కదా, మా అమ్మోళ్ళు నన్ను పోషిస్తున్నారు కదా, మా నాన్నగారు పర్మిషన్ అడిగి చెప్తాను అని అనాలి కదా. అలాగా అనలేదు. పోనీ మూడవదిగా అలా ఇలా కాకుండా వెళ్ళి మా ఆయన్ని ఒప్పించుకో నాకు ప్రాబ్లం లేదు, మా అమ్మోళ్ళని ఒప్పించుకో నాకు ప్రాబ్లం లేదని చెప్పొచ్చు కదా. మన ప్రాబ్లం అంతా అదే ఒప్పించడమే కదా. అది చెప్పలేదు. మన మనకే కనుక అలాంటి సిచ్యువేషన్ ఉంటే అసలు ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ కదపలేక మెదపలేక పిల్లడు పుట్టేస్తాడు, కానీ ఇంకా ఎలా చెప్పాలని ఆలోచన చేస్తుంటాం. ఈ అమ్మాయి అసలు ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలి, ఏమనుకుంటారు, ప్రజల నుంచి ఎలాంటి విక్రింతలు వస్తాయి, వాళ్ళ సమాజంలో బోల్ అని విని ఉంటుంది, ఏదన్నా తేడా వస్తే ఎలా చంపేశారో, ఏమి నాకు సంరక్షణ ఎలాగా, నా ప్రొటెక్షన్ ఎట్లాగా, ఏది ఆ అమ్మాయి మైండ్లోకి రాలే. ఏమడిగిందంటే ఇది ఎలాగో జరుగును, నేను కన్యకను కదా, క్యూరియాసిటీతో ప్రశ్న అడిగిందే తప్ప విశ్వాసం లేకుండా మాత్రం అసలు ఏమీ మాట్లాడలేదు. చివరికి అంది, ఇదిగో ప్రభు దాసురాలు ముప్పై ఎనిమిదో వచనం, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. సో మరియా అడగనటువంటి ప్రశ్న నుండి ఆమె యొక్క విశ్వాసాన్ని గురించి మనం నేర్చుకోవచ్చు.